పారేస్తావా బాబు? నేను ఈ తొక్కలు తినడానికే కొనుక్కున్నాను, అరటిపళ్ళు కాదు. నా దగ్గర ఉన్న అర్ధ రూపాయితో అరటిపళ్ళు వస్తే రెండు వస్తాయి. ఆ రెండు తొక్కలు తిని ఒకరోజు బతికిన K.A Paul ప్రపంచంలో రాజులందరూ అతని కాళ్ల ముందు నమస్కారం పెట్టే స్థాయికి దేవుడు తీసుకొచ్చాడు ఈ అరటి తొక్కలతో. ఈరోజు మీరు చూస్తున్న comedy buffoon K A Paul, comedy పీస్గా టీవీలన్నీ చెప్పే K.A Paul ఈ అరటి పండు తొక్కలు దాచుకుని ఏం చెయ్యాలో తెలియక, ఎక్కడికి వెళ్ళాలో తెలియక, ఏ పొలం లేదు, ఏ పశువు లేదు, ఏ పట్టణం లేదు, ఏ ఇల్లు లేదు, ఏం చేయాలో తెలీదు. పదో క్లాసు తప్పిపోయినా ఏ బతుకు లేని అరటి తొక్కలు తిని బతికిన మనిషిని ప్రపంచ దేశ అధ్యక్షులు లైన్లో నిలబడి అపాయింట్మెంట్ కోసం తిరిగారు. ఎవరు తీసుకెళ్లారు ఆ స్థాయికి? గ్లోబల్ పీస్ ఫౌండేషన్ కి ప్రెసిడెంట్ గా ఎవరు చేశారు? రెండు సెవెన్ ఫోర్ సెవెన్ బోయింగ్లకి అధిపతిగా ఎవరు తయారు చేశారు అతన్ని? అతను దేవుని ఆజ్ఞలను తీసుకొని నెత్తిని పెట్టుకుని హృదయాన్ని దాచుకుని నోటితో ప్రకటిస్తూ లోకాన్ని చూడక, ఏయ్ మతం మారినోడా, ఒరే నల్లోడా, ఒరే కిలారి, ఏంట్రా నీ బతుకేంట్రా అన్న ప్రతి వ్యక్తికి ఆకాశంలో మనిషి దగ్గరికి వెళ్ళడానికి అవకాశం లేని స్థాయికి దేవుడు హెచ్చించాడు. మన కాలములో మనిషిని దేవుడి గురించి చెప్తున్నాను నేను. తొక్కలు ఏది విలువైంది? పండు విలువైనదా, తొక్క విలువైందా? ఈ బతుకు తిని బతికిన బతుకు. వినండి అతని టెస్టిమనీస్ మీరు చూస్తారుగా, యూట్యూబ్లో ఉన్నాయిగా. చిల్లర లేని పరిస్థితి. ఎందుకు దేవుడు అతను హెచ్చించాడో తెలుసా? The obedience with the word of God. నీవు ఏ ఆజ్ఞలనైతే శిరసా వహిస్తావో, ఏ ఆజ్ఞలనైతే హృదయంలో పెట్టుకుంటావో, వేటితోనైతే నీ జీవితాన్ని ప్రాక్టీస్ చేస్తావో, ఎంత నమ్మకంగా అయితే వాక్యం పట్టుకుని ఆ మాటలను తీసుకుంటావో, ఆయన మాటలు ఎంత ఎక్కువగా నీ శిరస్సును పెట్టుకుంటావో, ఎంత ఎక్కువగా నీ హృదయంలో దాచుకుంటావో, ఎంత ఎక్కువగా వాటిని ఒప్పుకుంటావో, అంత ఉన్నతంగా పట్టణంలో దీవించబడతావు, పల్లెటూరులో దీవించబడతావు, ఇల్లులో దీవించబడతావు, పొలంలో దీవించబడతావు, పశువుల మంద, మేకల మంద, గొర్రెల మంద, గాడిదల మంద, ఒంటెల మంద, ఎద్దుల మంద, ఏది నీ ముందు కాదు. అంత ఆశీర్వాదం ఇస్తాడు. The simple obedience, ఒక చిన్న విధేయత. ప్రపంచంలో మన కాలంలో జరిగిన సంఘటన చెప్తున్నాను నేను. ఎందుకు పడిపోయి ఉంటాడు? మనమేం ప్రెస్ కాదు దాన్ని ఎతకడానికి, దేవుడు చూసుకుంటాడు, వదిలేయండి. ఎందుకు నేలను పడి ఉంటాడు? నెబుకద్నెజర్ గడ్డెందుకు మేశాడు? దేవుడు చూసుకుంటాడు. దేవుడు చూస్తే ఎలాగుంటుందో, చూడకపోతే ఎలాగుంటుందో అదే తేడా. చూస్తే సింహాసనం, చూడకపోతే గడ్డి మేయాల్సి ఉంటుంది, మట్టి బతకాల్సి ఉంటుంది. జాగ్రత్త. సింగిల్ కమాండ్, the God, దేవుడు, అదొకటే మాట. ఎంత ప్రపంచానికి పైకి వెళ్ళిపోయాడండి ఆ మనిషి. ఈరోజు అదే మాట నీతో చెప్తుంది. ఎంత ఎక్కువగా నువ్వు ఆ మాటను తీసుకోవడం ప్రయత్నం చేస్తావో అంత ఎక్కువగా దేవుడు నిన్ను అన్ని పరిస్థితుల్లో ఎంత గొప్ప ఆశీర్వాదాలు ఇస్తాన్నాడండి.